700 ఏండ్ల చరిత్ర ఉన్న అద్భుతమైన దేవాలయం మౌంట్ బ్రోమో గణపతి విగ్రహ రహస్యం మీకోసం. ప్రపంచంలోనే చాలా ప్రత్యేకమైన గణేష విగ్రహం ఒకటి ఇండోనేషియాలో ఉంది. మౌంట్ బ్రోమో అనే అగ్నిపర్వతం అంచున ఉన్న ఈ విగ్రహాన్ని టెంగర్ తెగ ప్రజలు 700 సంవత్సరాలుగా పూజిస్తున్నారు. ఈ ప్రాంతం భక్తి, సాంప్రదాయాలు, ప్రకృతి అందాలతో కలిసి ఒక ప్రత్యేకమైన ప్రదేశంగా నిలిచింది. అక్కడి ప్రజలు తమ గ్రామాలు అగ్నిపర్వతం నుంచి వచ్చే ప్రమాదాల నుంచి సురక్షితంగా ఉండాలని ఈ విగ్రహాన్ని పూజిస్తారు. గణేష చతుర్థి రోజున ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు, యాత్రికులు ఈ ప్రదేశానికి వస్తుంటారు. సోషల్ మీడియాలో కూడా ఈ విగ్రహ ఫోటోలు, వీడియోలు చాలా వైరల్ అవుతాయి. అయితే ఈ విగ్రహానికి మతపరమైన ప్రాముఖ్యత మాత్రమే కాదు, ఎన్నో చారిత్రక, సాంస్కృతిక విశేషాలు కూడా ఉన్నాయి. ఇక్కడి స్థానికులు ఈనాటికి పువ్వులు, పండ్లు, ధూపం సమర్పిస్తూ పూజలు చేస్తుంటారు. ఇండోనేషియాలో ఎప్పటి నుంచో హిందూ సాంప్రదాయాలు కొనసాగుతున్నాయి. ఈ గణేష విగ్రహం ఒక అగ్నిపర్వతం అంచున ఉండడం అనేక చాలా అరుదైన విషయం. స్థానికుల నమ్మకం ప్రకారం ఈ విగ్రహానికి దైవిక శక్తి ఉంది. ఇది చుట్టుపక్కల గ్రామాలను ప్రకృతి విపత్తుల నుంచి కాపాడుతుంది. అందుకే వారు ఈ విగ్రహాన్ని తమ సంరక్షకుడిగా భావిస్తారు, పూజిస్తారు. ఈ విగ్రహాన్ని టెంగర్ తెగ ప్రజలు సుమారు 700 ఏళ్ల క్రితం ప్రతిష్ఠించారు. అగ్నిపర్వత దగ్గర నివసించే వీరు తమ రక్షణ కోసం గణేషుని పూజించడం తమ సాంప్రదాయంగా భావిస్తారు. ఒకవేళ పువ్వులు, పండ్లు, ధూపం సమర్పించకపోతే అగ్నిపర్వతం కోపిస్తుందని వారు నమ్ముతారు. ఈ నమ్మకాలని వారి భక్తి, జానపద కథలు, సాంస్కృతిక ప్రకృతి పట్ల గౌరవం కలయికతో ఏర్పడ్డాయి. ఇక ఇండోనేషియాలో 141 అగ్నిపర్వతాలు ఉన్నాయి. వాటిలో 130 ఇప్పటికీ తరచుగా ఉన్నాయి. వాటిలో మౌంట్ బ్రోమో చాలా ప్రత్యేకమైనది. దీని పేరు హిందూ దేవుడు బ్రహ్మ పేరు నుంచి వచ్చింది. ఈ పర్వతం 2392 మీటర్ల ఎత్తులో ఉంటుంది. దాని చుట్టూ ఉండే అద్భుతమైన అందాలు, ప్రకృతి దృశ్యాలు టూరిస్టులను ఆకర్షిస్తాయి. ఈ పవిత్ర స్థలాన్ని చూడాలనుకుంటే సురబాయలో ఉన్న జువాండా అంతర్జాతీయ విమానాశ్రయం వరకు వెళ్ళాలి. అక్కడ నుంచి కారులో మౌంట్ బ్రోమోకు 2 నుంచి 3 గంటల ప్రయాణం ఉంటుంది. అక్కడ ఉదయం అద్భుతమైన సూర్యోదయం, అగ్నిపర్వత దృశ్యాలను చూడవచ్చు. అలాగే ఈ చారిత్రక గణేష విగ్రహాన్ని కూడా సందర్శించుకోవచ్చు. మౌంట్ బ్రోమో గణేష విగ్రహం ఒక గొప్ప సాంస్కృతిక వారసత్వం, నమ్మకం, ప్రకృతి పట్ల గౌరవం లాంటి వాటికి ప్రతీక కూడా.